ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్ని కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు తెలియచేయడం జరుగుతుంది. పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే వచ్చింది, ఆ వివరాలు తెలుసుకుందాము. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించి కోర్టు అయితే కనుక తీర్పు ఇవ్వబోతుంది, ఆ డీటెయిల్స్ తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి వెళ్ళిపోదాం. పెన్షనర్లందరికీ శుభవార్త చెప్పిన కోర్టు, ఒకవేళ ఈ తీర్పు కనుక వచ్చినట్లయితే ఒక విధంగా శుభవార్త అనే చెప్పుకోవచ్చు. రిటైర్ అయ్యే ఉద్యోగులందరికీ కూడా ఇది గుడ్ న్యూస్ కిందే ఉంటుంది. పిటిషనర్ల నుంచి పింఛన్ సొమ్ము రికవరీ చేయొద్దు, హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. అసలు ఏం జరిగింది అని చూసుకున్నట్లయితే, న్యాయస్థానాన్ని ఆశ్రయించిన విశ్రాంత ఉద్యోగుల పింఛన్ నుంచి కమ్యూటేషన్ పోర్షన్ పెన్షన్ కింద నవంబర్ పన్నెండు వరకు కూడా సొమ్ము రికవరీ చేయొద్దని అధికారులను హైకోర్టు ఆదేశించింది. అసలు వాళ్ళు ఎందుకు కోర్టుకు వెళ్ళారు, ఎందుకు వీళ్ళ దగ్గర నుంచి సొమ్ము తీసుకోవద్దు అని చూసినట్టయితే కనుక ఈ యొక్క ఉత్తర్వులు అయితే కనుక హైకోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ ధీరజ్ సింగ్ ఠాకూర్, జస్టిస్ చీమలపాటి రవి గారులతో కూడిన ధర్మాసనం మంగళవారం ఈ మేరకు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. ముఖ్యంగా చూస్తే, పదవీ విరమణ సమయంలో ఏక మొత్తంలో అడ్వాన్స్గా తీసుకున్న సొమ్ముకు అసలు వడ్డీని కమ్యూటెడ్ పోర్షన్ పెన్షన్ రూపంలో పదకొండేళ్ల మూడు నెలలు అంటే నూట ముప్పై ఐదు నెలలు రికవరీ చేస్తే సరిపోతుందని, కాకపోతే అందుకు భిన్నంగా ప్రభుత్వం పదిహేను ఏళ్ల పాటు నూట ఎనభై నెలలు కొనసాగిస్తుందని పేర్కొంటూ పోలీస్ శాఖకు చెందిన ఇరవై నాలుగు మంది విశ్రాంత ఉద్యోగులు హైకోర్టులో వ్యాజ్యం వేశారు. అంటే సాధారణంగా రిటైర్మెంట్ టైంలో ఏదైనా అమౌంట్ ఏదైనా అడ్వాన్స్గా తీసుకున్న సొమ్ము అలాంటివి ఏదైనా ఉన్నట్లయితే కనుక వాటిని ప్రభుత్వం రికవరీ చేయాల్సింది పదకొండేళ్ల మూడు నెలలు అంటే నూట ముప్పై ఐదు నెలలు రికవరీ చేస్తే సరిపోతుంది. కాకపోతే అందుకు భిన్నంగా ప్రభుత్వం పదిహేను ఏళ్ల పాటు అంటే నూట ఎనభై నెలలు రికవరీ కొనసాగిస్తుందని పేర్కొంటూ వీళ్ళైతే కనుక ఇరవై నాలుగు మంది రిటైర్డ్ ఉద్యోగులు హైకోర్టులో వ్యాజ్యం వేశారు. వారి తరపున న్యాయవాది జస్టిస్ ఠాకూర్ యాదవ్ వాదనలు వినిపిస్తూ పిటిషనర్లు రెండు వేల పదకొండు నుంచి రెండు వేల పద్నాలుగు మధ్యలో పదవి విరమణ చేశారని పేర్కొన్నారు. వారి కమ్యూటేషన్ పెన్షన్ సొమ్మును ప్రభుత్వం నూట ముప్పై ఐదు నెలల్లో తిరిగి రాబట్టుకుందని, రికవరీ ప్రక్రియను మాత్రం అంటే వారికి చెల్లించాల్సిన సొమ్ము నూట ముప్పై ఐదు నెలల్లో తిరిగి తీసుకుంది. కాకపోతే రికవరీ ప్రక్రియ ఇంకా నూట ఎనభై ఎనభై నెలలు కొనసాగిస్తుందని అయితే చెప్తూ ఉన్నారు. అంటే ఎక్స్ట్రా నలభై ఐదు నెలల పాటు ఇది ఇంకా కొనసాగిస్తున్నారు. దీంతో వారి పెన్షన్ సొమ్ములో కోత పడుతోందన్నారు. పదిహేను ఏళ్ల పాటు రికవరీకి వీలు కల్పిస్తున్న A P civil pensions commutation rule పద్దెనిమిదిని రద్దు చేయాలని వారు కోరారు. రాష్ట్ర ప్రభుత్వం తరపున అదనపు ఏజీ సాంబశివప్రసాద్ తమ వాదనలు వినిపిస్తూ పదిహేనేళ్ల పాటు రికవరీ చేసే అధికారం ప్రభుత్వానికి ఉందన్నారు. పెన్షనర్ల వారీగా వివరాలను మదింపు చేయాల్సి ఉందని పూర్తి వివరాలతో కౌంటర్ దాఖలు చేస్తామన్నారు. ఇరువైపు వాదనలు విన్న ధర్మాసనం రెండు వారాల్లో ప్రభుత్వం కౌంటర్ దాఖలు చేయాలని, ఆలోపు పిటిషనర్ల పెన్షన్ నుంచి సొమ్ము రికవరీ చేయొద్దని మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చింది. విచారణ నవంబర్ పన్నెండుకి అయితే వాయిదా వేసింది. ఒకవేళ తీర్పు అనుకూలంగా వచ్చినట్లయితే కనుక ఈ యొక్క రూల్ పద్దెనిమిదిని రద్దు చేస్తే ఇక్కడ నుంచి నూట ముప్పై ఐదు నెలలు అంటే నూట ముప్పై ఐదు నెలలు మాత్రమే, పదకొండేళ్ల మూడు నెలలు మాత్రమే సొమ్ము రికవరీకి అయితే అవకాశం ఉంటుంది.